సో ఈరోజు చింతలమూరు వచ్చామన్నమాట. సో ఇది కనబడుతున్నారు కదా మనోడు, మనోడు తోట. సో మనోడు చూపెట్టి మనోడు తోట. సో మనకైతే తేగలేస్తాను రమ్మంటే వచ్చాం. సో ఈ తేగలు అనమాట ఇవన్నీ. నేను సో ఇప్పుడు ఎన్ని తోగుకుందాం, లాస్ట్లో ఎన్ని వచ్చాయో మనకి ఎన్ని కావాలని తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు అయితే మన ఛానల్లో ఉంది. సో మన ఛానల్ విజిట్ చేసి చూడండి, ఓకేనా.
వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ నెక్స్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. సో ఒకసారి పక్కా మన ఛానల్ విజిట్ చేసి అయితే చూడండి. దీని ఫుల్ ప్రాసెస్ అయితే వీడియోలో అప్లోడ్ చేశాను, మన డిస్క్రిప్షన్లో కింద ఇస్తా ఛానల్ కింద. సో ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఈ తేగల విషయానికి వస్తే సీజనల్ ఫ్రూట్ కదా, సో అందరూ తినండి. సో ఇది మంచి డైజెస్టివ్ సిస్టమ్కి అయితే బాగా పనిచేస్తుంది అనమాట. సో చూసారు కదా, మన ఛానల్లో మంచి మంచి కంటెంట్స్ వస్తున్నాయి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ చిన్న సపోర్ట్ ఇవ్వండి. స్టే ట్యూన్, మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం.